అందరికీ నమస్తే. ముందుగా అందరికీ happy new year to all. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన మౌత్ వాటరింగ్ ఫుడ్స్లో ఈ నూతన సంవత్సరం సందర్భంగా వెనీలా కేక్ చూపించబోతున్నాను గైస్. అచ్చం బేకరీలో కొన్నట్లుగా ఉండేట్లుగా చూపించబోతున్నాను. మొత్తం డెకరేషన్ చేసేది, అలాగే స్పాంజీగా ఎట్లా చేస్తే వస్తుంది, ఎగ్లెస్ అలాగే వితౌట్ ఓవెన్తో చూపించబోతున్నాను. ఒక్క చుక్క పెరుగు కూడా వేయకుండానే ఇట్లా స్పాంజీ కేకు ఈజీగా ఎవరైనా ఇంట్లో సులువుగా చేసుకునే విధంగా చూపించబోతున్నాను గైస్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికి ముందుగా ఒక బౌల్ తీసుకొని డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లించుకోవాలి. దీంట్లోకి ఇట్లా ఒక జల్లెడ పెట్టేసుకొని నేను ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను. దీనికి one tea spoon baking powder, అలాగే half tea spoon baking soda, అలాగే ముఖ్యంగా ఈ వెనీలా స్పాంజ్ కేక్కి ఖచ్చితంగా వేయవలసింది మిల్క్ పౌడర్. ఒక కప్పు మీద one tea spoon baking powder, half tea spoon baking soda, అలాగే ఓ పావు కప్పు మిల్క్ పౌడర్. ఇంకా మీకు ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు రూపాయల ప్యాకెట్లు ఉంటాయి కదా మిల్క్ పౌడర్వి పౌచులు, అవి నాలుగు తీసుకున్నాను గైస్. ఇంకా ఏం మీద కొలుచుకునే పని కూడా లేదు, హాయిగా బయట నుంచి తెచ్చేసుకొని ఇట్లా జల్లించుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని జల్లించుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక బౌల్లోకి హాఫ్ కప్పు షుగర్ పౌడర్, బాగా నున్నగా మిక్సీకి వేసుకున్న షుగర్ పౌడరు, అలాగే పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్, అంటే sunflower oil, rice bran oil అయినా పర్లేదు, కానీ వేరు శనగ నూనె కానీ నువ్వుల నూనె ఇట్లా స్మెల్ వచ్చేటి మాత్రం వాడొద్దు. పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకొని బాగా ఇట్లా క్రీమీ టెక్స్చర్ వచ్చేట్లుగా బాగా విస్క్ చేసుకోవాలి. మీకు కావాలంటే బీటర్ ఉంటే బీటర్తోనే చేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు పాలు తీసుకోవాలి. కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ, అవి కూడా పచ్చి పాలు కాదు, కాచి చల్లార్చుకున్న పాలు, కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ ఒక హాఫ్ కప్పు పాలను దీంట్లో కలుపుకోవాలి. ఒక కప్పు తీసుకోవాలి, హాఫ్ కప్పు మాత్రం దీంట్లోకి వేసుకొని ఫస్ట్ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఫస్ట్ జల్లించుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లే అనేటివి లేకుండా విస్కర్తోనే ఇలా బెలూన్ విస్కర్తో బాగా కలుపుకోవాలి. మరి ఓవర్ మిక్స్ చేయొద్దు, ఓవర్ మిక్స్ చేస్తే గిన మనకి కేక్ అనేది పొంగదు. కాబట్టి ఇట్లా మొత్తం పిండిని మొత్తము ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి.
నాకైతే దీంట్లో ముక్కాలు కప్పు పాలు మాత్రమే పట్టాయి, పావు కప్పు పాలు మిగిలాయి. తర్వాత దీంట్లోకి వెనిగర్ వైట్ది ఉంటుంది కదా, ఇరవై రూపాయలు పెడితే మనకి బాటిలే వచ్చేస్తుంది ఒక litre. One and half teaspoon vinegar, అలాగే one tea spoon vanilla essence, ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి ఇవన్నీ కలిసేట్లుగా. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక కేక్ టిన్ తీసుకోవాలి. మీకు మీ దగ్గర కేక్ టిన్ లేకపోతే మీ ఇంట్లో ఏది ఫ్లాట్గా ఉండేది స్టీల్ గిన్నె అయినా పర్లేదు, ఏ గిన్నె అయినా తీసుకోండి. ఈ కేక్ టిన్ని తీసుకోవాలనేది ఏం లేదు, హాయిగా ఇంట్లో ఉన్న గిన్నెతో కూడా, ఏమంటే ఫ్లాట్గా ఉండాలి చదరంగా. ఇలా కేక్ టిన్లోకి కొంచెం ఆయిల్ చుట్టూ కింద అంతా అప్లై చేసుకొని మధ్యలో కింద దీనికి కొంచెం మైదా పిండి కూడా చల్లుకొని ఇలా డ్రెస్ చేసుకోవాలి. దీన్ని ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఈ కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత రెండుసార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎక్కడన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే గిన అయిపోతాయి. తర్వాత ముందుగా నేను ఒక పది నిమిషాల ముందే ఒక కుక్కర్లోకి, అది ప్రెషర్ కుక్కర్లోకి ఇట్లా స్టాండ్ చేసుకొని పెట్టేసుకున్నాను. ప్రీహీట్ చేసుకున్నాను. ఇలా ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లోకి ఈ కేక్ టిన్ను పెట్టుకోవాలి. కానీ విజిల్ మాత్రం పెట్టొద్దు, రబ్బర్ కూడా అవసరం లేదు. ఈ కుక్కర్ మూతకి రబ్బర్ కూడా అవసరం లేదు. ఇలా ముప్పై నుంచి నలభై నిమిషాల తర్వాత చూస్తున్నాం చూడండి గైస్, మనకి కేక్ మొత్తం బాగా బేక్ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని బయటికి తీసి దీనిపైన పొడిది కాటన్ క్లాత్ కప్పుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు చల్లారబెట్టేసుకోవాలి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఇట్లా డిమోల్డ్ చేసుకోవాలి.
చూడండి గైస్, ఎంత స్పాంజి స్పాంజిగా, ఎంత సాఫ్ట్గా, ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని అంతా మనము డెకరేట్ చేసుకోవాలి. ఫస్ట్ మనకి ఈ ఉబ్బిన పార్ట్ను కొంచెం కట్ చేసి పైన దీన్ని ఫ్లాట్గా చేసుకోవాలి. కేక్ మనకు పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఇట్లా మనకి హోల్స్ బాగా ఉంటాయి చూడండి గైస్. మనకు కేక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వచ్చిందని దీని అర్థము. ఎంత స్పాంజిగా ఎట్లున్నాయో చూడండి గైస్, స్మూత్గా. ఇప్పుడు దీనికి విపిన్ క్రీము మనం తయారు చేసుకుందాం. మనం ఈ విపిన్ క్రీము నేనైతే మాకు ఇక్కడ స్టార్ విప్పు దొరుకుతుంది కాబట్టి దీన్ని తీసుకున్నాను. దీన్ని మాత్రము ఇది ఫుల్ కూలింగ్ ఉండాలి. కూలింగ్ తక్కువ ఉంటే మాత్రం మనకి సరిగ్గా రాదు కేక్ క్రీమ్, కేక్ క్రీమ్ అనేది. ఇలా మనం ఓపెన్ చేసేసుకొని నేను రెండు కప్పులు తీసుకుంటున్నాను.
ఇంకా నేను ఇంట్లో పిల్లలు అడిగారని డ్రీమ్ కేక్ కూడా చేసేందుకని రెండు కప్పులు పెట్టుకుంటున్నాను. మీకు కావాలంటే ఈ కేక్కి one one and half cream మస్తుగా అవుతుంది, ఒక కప్పు అయినా సరిపోతుంది. నేను ఇంకా వేరే కేకుల కోసమని రెండు కప్పులు వేసుకుంటున్నాను. ఇలా రెండు కప్పుల విప్పిన్ క్రీము తీసుకోవాలి. తీసుకొని దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఫస్ట్
రెండు నిమిషాలు ఫస్ట్ స్పీడ్లో మాత్రమే బీట్ చేసుకోవాలి. డైరెక్ట్గా హై స్పీడ్కు వెళ్ళొద్దు.
ఒక రెండు నిమిషాల తర్వాత మాత్రం హైగా మనం బీట్ చేసుకోవాలి. బీట్ అని హై స్పీడ్లో పెట్టుకొని బీట్ చేసుకోవాలి. ఫస్ట్ రెండు నిమిషాలు మాత్రము లో స్పీడులో మనము ఫస్ట్ దాంట్లో పెట్టుకొని బీట్ చేసుకోవాలి. ఇలా గిన్నెను తిప్పుకుంటూ మనము బీట్ చేసుకోవాలి. మనము ఇట్లా బయట నుంచి తెచ్చేసుకుంటే మనకు పెద్దగా పని కూడా ఉండదు కేస్, ఈజీ అయిపోతుంది. ఐదు ఐదు నిమిషాల్లో మనకు విపిన్ క్రీము రెడీగా ఉంటుంది. నేనైతే ఈ విపిన్ క్రీము స్టిప్పీకు వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకుంటున్నాను. రెండు నిమిషాల తర్వాత నుంచి హై స్పీడ్లో పెట్టేసుకొని బీట్ చేసుకుంటున్నాను. గిన్నెను మాత్రం ఇట్లా తిప్పుకుంటూ ఖచ్చితంగా దీన్ని బీట్ చేసుకోవాలి. చూడండి గైస్, మనకు ఈ క్రీము డబల్ అవుతుంది. మనం రెండు కప్పులు తీసుకుంటే ఇది నాలుగు కప్పులు అవుతుంది, ఈజీగా డబల్ అయిపోతుంది. చూడండి గైస్, మనకి ఈ కన్సిస్టెన్సీలోకి ఇట్లా స్టిప్పీకు వచ్చేంత వరకు నేను బీట్ చేసుకున్నాను. ఇప్పుడు మనము డెకరేషన్ చేసుకుందాము ఈ కేక్కి. ఈ కేక్ ప్యాడ్కి మనము ఇట్లా విపిన్ క్రీము ఫస్ట్ అప్లై చేయాలి, ఎందుకంటే మనకి డెకరేషన్ చేసేటప్పుడు జరగకుండా ఉండడానికని. ఇలా మనము దీన్ని అప్లై చేయడం వల్ల పక్కకు జరగదు, ఈజీగా మనము డెకరేషన్ చేసుకోవడానికి వస్తుంది. నేను మిడిల్ లేయర్ని ఫస్ట్ తీసుకుంటున్నాను. దీనిపైన షుగర్ సిరప్ వేసుకుంటున్నాను. షుగర్ సిరప్ అంటే ఏం లేదు, కొంచెం షుగరు కొన్ని వాటర్ వేసుకొని ఆ షుగర్ కరిగేంత వరకు స్టవ్ పైన పెట్టేసుకుంటే సరిపోతుంది. అది చల్లగైన తర్వాత మాత్రమే ఇట్లా అప్లై చేసుకోవాలి. అలా లేకుంటే ఇంకా ఈజీ మెథడ్ అంటే షుగర్లో నీళ్ళు వేసుకొని పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా షుగర్ ఒక పది పదిహేను నిమిషాలు కరిగిపోతుంది. ఆ షుగర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఊరికే షుగర్లో నీళ్ళు వేసేసుకొని పెట్టుకున్నాను అంతే. తర్వాత ఇట్లా విప్పింగ్ క్రీమ్ అంతా దీనిపైన అంత బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ పెట్టేసుకోవాలి. నేను ఫస్ట్ లేయర్ పెట్టుకున్నాను, తర్వాత దానిపైన లాస్ట్ లేయర్ పెట్టుకుంటున్నాను. త్రీ లేయర్స్ వచ్చినాయి మనకి. నేను ఈ కేక్ని త్రీ లేయర్స్గా కట్ చేసుకున్నాను కాబట్టి మనకు త్రీ స్టెప్స్ వస్తాయి.
త్రీ లేయర్స్ మొత్తం అంతా ఇట్లనే చేసేసుకోవాలి. ఫైనల్గా మనకి ఇట్లా తయారవుతుంది కేకు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇంకా బాగా నచ్చితే ముగ్గురు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు గైస్. ఈ కేక్ అనేది ఒక కేజీ ఉంటుంది. ఇలా నేను చెప్పినట్లు చేసుకుంటే మీకు ఈజీగా అచ్చము బేకరీలో కొన్నట్లుగా కేక్ వచ్చేస్తుంది. ఈ వీడియో కింద గైస్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.